హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మోనిక. ఈ రోజు అయితే ఇసుక దొందుల్ని కర్రీ కింద ఎలా వండుకోవాలో మీకు చూపించబోతున్నాను అనమాట. ఇవి అసలు ముళ్ళే ఉండవండి చేపల్లో, టేస్ట్ కూడా రొయ్యల టేస్ట్లా ఉంటాయంటండి. ఎందుకంటే నేను ఫిష్ పెద్దగా తిన్నాను, అందుకని నాకు పెద్దగా తెలియదు అనమాట. కానీ వండుతాను, అన్ని రకాలు వండుతాను. సో ఇసుక దొందులు అయితే ఈరోజు వండుతున్నాను. బాలింతలకు కూడా పెట్టచ్చు అంటండి ఇసుక దొందుల కూర అనేది, చాలా బాగుంటుంది అంటారు. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా కర్రీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకేనండి, మీరు లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసి అసలు కర్రీని ఎలా వండుకోవాలో అనేది మీరు ఇప్పుడైతే తెలుసుకోండి. ఓకేనా? ఇదే కనుక మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇలానే అందిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను కర్రీని స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఒక పక్కన చికెన్ వండేసుకుంటున్నాను, నాకు మా వారికి అనమాట. ఇది అత్తయ్య గారికి మామయ్య గారికి. సో ఇప్పుడైతే ఒక పాన్లో ఆయిల్ అయితే వేసేసుకుందాం. ముందు ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి. ఇలా మనకి ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడైతే ఇందులో ఆనియన్స్ని అయితే వేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయ అండ్ అలాగే పచ్చిమిర్చిని వేసి ఇందులో కొద్దిగా పసుపు అండ్ అలాగే ఉప్పు వేసేసుకోండి. వేసి వీటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా నిదానంగా ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా మగ్గనివ్వండి. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. దాదాపుగా one teaspoon one and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిచ్చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు మగ్గివ్వాలన్నమాట. మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో అయితే మనం ఈ చేపలను అయితే వేసేసుకోవాలన్నమాట. ఒక సైడ్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పేసుకుంటున్నాను నేను. ఈ చేపలు కూడా చాలా త్వరగా మగ్గిపోతాయండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే విడిపోతాయి అన్నమాట.
ఇలా అన్నిటినీ నేనైతే తిప్పేసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో కారం వేసేసుకుందాము. ఇలా కారం వేసేసుకున్నాం కదండి అన్ని తిప్పి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. ఎక్కువ వేయకండి, ఈ కొద్దిగా చాలు. ఈ వాటర్తోనే మనకి ముద్ద మసాలా కూడా మగ్గాలన్నమాట. నేను ఇప్పుడు చికెన్ కర్రీలోకి అండ్ అలాగే ఇసుక దొందుల కర్రీలోకి రెండింటికి కలిపి మసాలా ఆడుకుంటున్నానండి. దానికోసం ఇలా నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పది లవంగ మొగ్గలు, ఒక మూడు యాలక్కాయలు, మూడించి సైజు ఉన్న చెక్క ముక్కలు నాలుగు, రెండు టీ స్పూన్ల సోంపు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకోండి. కొబ్బరి వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసుకొని వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చేపలు కొంచెం మగ్గిపోయిన తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోకే పెట్టేసుకోండి. ఎందుకంటే ఈ చేపలు లో ఫ్లేమ్లో ఉండకూడదండి, చాలా త్వరగా మగ్గిపోతాయి కదా. లో ఫ్లేమ్లో ఉడికినట్టయితే ఏమవుతుందంటే మనకి చేప అనేది విడిపోతుందండి. అందుకని లో ఫ్లేమ్లో కన్నా హై ఫ్లేమ్లోనే ఎక్కువ మనం వండుకోవాలి. మనకి ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇప్పుడైతే ఇందులో మనమైతే మనం ముందుగా రుబ్బుకున్న ఈ ముద్ద మసాలాను అయితే వేసేసుకుందాం. నేను సగం ఈ కర్రీలో సగం చికెన్ కర్రీలో వేసుకున్నానండి. నేను రుబ్బిన ముద్ద మసాలా మొత్తం దీనికి కాదు, సగం ఇందులోకి. మీరు ఓన్లీ ఇసుక దొందులు వండుకునేలాగా ఉంటే నేను వేసిన క్వాంటిటీస్కి మీరు అన్నీ సగం సగం క్వాంటిటీస్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నీ వేసి ఈ మసాలా వాటర్లో గెంటేసేయండి, అంతేగాని చేపలు నేను డిస్టర్బ్ చేయొద్దు, విరిగిపోతాయండి. కొద్దిగా మనం రుబ్బుకున్న ఈ మిక్సీ గిన్నెలోనే కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని ఇందులో వేసేసుకోండి. ఇలా ఈ గిన్నెలోనే వాటర్ వేసి ఆ వాటర్ ఇందులో వేసేసుకోండి. ఈ వాటర్తో మనకి ఈ ఫిష్ అనేది ఉడికిపోతుంది అనమాట. దీన్ని ఇలా గరిటతో కాకుండా ఇలా కలుపుకోవాలి.
చూసారు కదా, మనకు ఆయిల్ అది పైకి తేలి చక్కగా ఎలా ఉడికిందో. ఇప్పుడైతే మనం ఇందులో కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీరని అయితే వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుంటే మనకి chepala kura కొద్దిగా చల్లారిన తర్వాత తిన్నట్టయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మన కర్రీ రివ్యూ అయితే మా మామయ్య గారు ఇస్తారనమాట. ఎలా ఉంది మామయ్య అండి?
చాలా బాగుందమ్మా. ఇసుక దొందులు బాగా ఉండేవు, చేపలు చాలా బాగున్నాయి, చాలా బాగుండేవు, రుచిగా ఉంది. మా కోడల ఛానల్ని సపోర్ట్ చేయండి బాగా మీరందరూ.